చాలా యునైటెడ్గా, చాలా గట్టిగా నిల్చొని, అది ఎంతవరకు రిజల్ట్ వరకు కూర్చొని ప్రొటెస్ట్ చేసి మనకు కావాల్సి తెప్పించుకునేంత వరకు, అంటే ఇలాంటి గవర్నమెంట్స్ ఎగనెస్ట్ ఎంత పోతే, మనం ఎన్ని రోజులైతే, ఎంత ప్రొటెస్ట్ చేస్తే, ఎంత ఉధృతంగా, ఎంత విగరస్గా చేస్తే గవర్నమెంట్ దిగొస్తుందో అర్థం చేసుకోండి. ఇలాంటి గవర్నమెంట్కి ఎగనెస్ట్గా చేయాలంటే చాలా పెట్టాలి. So don't demotivate yourself. మనమైతే ఖచ్చితంగా రైట్ కాజ్ కోసమే చేస్తున్నాము. ఆ రిజల్ట్ వచ్చినప్పుడు, this 10 days, 15 days, one month doesn't matter. ఆ రిజల్ట్ వచ్చినప్పుడు that result, ఆ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ కానీ, ఆ అక్యూజ్డ్ శిక్ష పడడం కానీ will impact the further future days. Next coming 100 years, 1000 years వరకు ఈ యాక్ట్స్, ఈ అక్యూజ్డ్ చేసిన శిక్ష ఇంపాక్ట్ ఉంటుంది. ఈ మన ఈ 10 డేస్, 15 డేస్, ఎన్న what ever the days, ఈ స్ట్రైక్ ఎఫెక్ట్ మన ఫ్యూచర్ అంతా ఉంటుంది అన్నమాట. అండ్ ఇది మీరు day 3, day 4, day 5 strike, మేము ఎంబీబీఎస్లో ఉన్నప్పుడు, when we are in MBBS 2014 to 2022, ఆ టైంలో 1 month, 2 months, 3 months మేము కూర్చునే స్ట్రైక్. అర్థమైంది? అంటే చిన్న చిన్న members, post it your family group members, friends group members, and educate your non medical friends. And general body meeting, taking this situation as advantage and most crucial thing, taking this moment, మనం తెలంగాణ చూడవాళ్ళు కూడా మన తెలంగాణలో ప్రతి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ నుంచి మెయిన్గా security issues, security staff issues and duty డాక్టర్స్కి DMO rooms, proper washrooms and DMO duty rooms and CCTVs where it is required. ఈ పాయింట్స్ పైన రిప్రజెంటేషన్ ఇవాళ ఈవినింగ్ వరకు మేము ఇస్తే, they are planning to meet health minister tomorrow. And the priority basis, RG Kar medical college ఏదైతే సంఘటన జరిగిందో, చిన్న సంఘటనలు మన దగ్గర కూడా జరుగుతున్నాయి, కానీ అంత పెద్దగా జరగలేదు, లైమ్ లైట్లోకి రాలేదు. అలాంటి ఆర్జీ కర్ మెడికల్ కాలేజ్ ఏదైతే జరిగిందో అది మన దగ్గర ప్రివెంట్ చేయడానికి, ఫర్దర్గా ఇంకా అలాంటి ఇష్యూస్ కాకుండా ఉండడానికి ఖచ్చితంగా ఈ ఫోర్ థింగ్స్ ప్రతి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో, ఎంత చిన్న అంటే కొత్తగా ఫామ్ అయిన మహబూబ్నగర్ ఇలాంటి మెడికల్, సిద్దిపేట, సూర్యాపేట, ఇలాంటి మెడికల్ కాలేజ్ అయినా కానీ ప్రతి మెడికల్ కాలేజ్లో ఈ ఫోర్ థింగ్స్ స్టేట్ గవర్నమెంటే రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇష్యూ సాల్వ్ చేయాలి, లోకల్లో ఉన్న అడ్మినిస్ట్రేషన్ వల్ల అవ్వట్లేదు అని ఒక డిమాండ్. ఇవాళ ఈవినింగ్ మేము మన నిజామాబాద్ నుంచి కూడా కొన్ని థింగ్స్ మేము వాళ్ళకి మన అఫీషియల్గా మన లెటర్ ప్యాడ్ మీద రాసి పంపిస్తాము. I hope ఈ ప్రొటెస్ట్ వల్ల మనకు కూడా ఆ సెక్యూరిటీ, ఆ డ్యూటీ డిఎంఓ, సమ్ సీసీటీవీ, ఆ ప్రాపర్ వాష్రూమ్స్ వస్తాయని we are expecting. And పక్కా ఈ మూమెంట్ చూసినాక ఏ గవర్నమెంట్ అయినా ఇది చిన్న పని, they can do it, they will do it అని we are thinking as Telangana Board general body meeting. We hope will get it. We want doctors కి రక్షణ, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే. ఫాసీ దో, ఫాసీ దో, ఫాసీ దో, ఫాసీ దో, ఫాసీ దో. నిందితులు వెంటనే, నిందితులు వెంటనే, నిందితులు వెంటనే. No safety, no safety, no safety, no safety. డాక్టర్ల రక్షణ దేశానికి భద్రత. డాక్టర్ల రక్షణ, డాక్టర్ల రక్షణ, డాక్టర్ల రక్షణ. नहीं चलेंगी, नहीं चलेंगी, नहीं चलेंगी, नहीं चलेंगी, नहीं चलेंगी, नहीं चलेंगी. Justice.
GGH Nizamabad నుంచి ఇది డే 9 ఆఫ్ ప్రొటెస్ట్ మాది. ఆల్మోస్ట్ ఇది ఎందుకు చేస్తున్నాము అంటే కలకత్తాలో రేప్ అండ్ మర్డర్ అయింది. దాని గురించి జస్టిస్ కోసం చేస్తున్నాం. అది అందరికీ తెలిసిందే. డెమోక్రసీ అంటే of the people, for the people, by the people అంటారు. కానీ ఎక్కడ ఇప్పటి వరకు it's a failure of system. Like ఎవ్వరూ రెస్పాండ్ అవ్వట్లేదు. Even West Bengal government respond అవ్వట్లేదు. సెంట్రల్ గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వట్లేదు. ఇక్కడ మేము కూర్చోబట్టి 9 డేస్ అవుతుంది. ఓపీస్ మానేసినాము, ఎలెక్టివ్స్ మానేసాము. అసలు సిస్టమ్కి ఏమీ చేంజ్ లేదు. అంటే they are not at all responding for our అంటే ఏదైతే చేస్తున్నామో దానికి అసలు రెస్పాన్స్ అనేదే లేదు ఇప్పటి వరకు. దీని వాళ్ళ రెస్పాన్స్ వచ్చే వరకు, మా డిమాండ్స్ లైక్ వాళ్ళ కల్ప్రిట్స్కి capital Punishment అందే వరకు, ఎవరైతే హయ్యర్ Authorities ఉన్నారో, ఆ ఫెయిల్యూర్ ఆఫ్ సిస్టంలో ఎవరైతే హయ్యర్ అథారిటీస్ ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు రిజిగ్నేషన్ ఇచ్చే వరకు, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అమల్లోకి వచ్చే వరకు మా ప్రొటెస్ట్ కొనసాగుతూనే ఉంటుంది.
Good morning everyone. Morning from GGH Nizamabad. మీలో ఎంతమంది ఎంబీబీఎస్ అయిన తర్వాత మెడికల్ ఫీల్డ్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారు? ఇలానే అంటే మెడికల్ ఫీల్డ్లో సెటిల్ అవుదాం అనుకుంటున్నారు.
అండ్ దీనికోసం మేము ఎంతవరకైనా వెళ్తాము. ఇక్కడనే కూర్చు ఎన్ని రోజులైనా, 2-3 మంత్స్ అయినా, ఎన్ని మంత్స్ అయినా కూర్చుంటాం.
డ్రీమ్స్ లేని కదా, కొందరు జాబ్ వేద్దాం అనుకుంటారు మంచిగా.
ఇప్పుడు కలకత్తాలో లైక్ ప్రొటెస్ట్, సైలెంట్ ప్రొటెస్టర్స్కి కూడా 163 యాక్ట్ అని చెప్పేసి వాళ్ళ చేతులు కట్టేశారు, లైక్ ప్రొటెస్ట్ చేయనీయకుండా.
అందరా ఇలానే మెడికల్ ఫీల్డ్ కంటిన్యూ చేద్దాం అనుకున్న వాళ్ళు యూజీ అయిపోయిన తర్వాత కూడా, అంటే పీజీ చేసింటారు, Graduation అయిపోయిన తర్వాత కూడా medical ఫీల్డ్లోనే profession continue చేద్దాం అనుకున్న వాళ్ళు, అంటే కొందరికి ఉంటుంది కదా సింగర్ అవుదాం, dancer అవుదాం, అలా కాకుండా.
అది ఎంతవరకు correct? It's very very failure of system. And ఈ సిస్టంలో మేము డాక్టర్స్గా ఉన్నందుకు we are feeling very bad for this.
आज नाइन्थ डे होने को है, अभी तक हमें कुछ स्पेसिफिक जस्टिफिकेशन नहीं मिल पाया है। सिस्टम हमारा पेशेंस चेक करने की कोशिश कर रहा है। उन सबसे पहले तो उन्होंने एविडेंस को वेस्ट करने की कोशिश की, फिर 2 से 3 देर के बाद में सीबीआई को हैंड ओवर करने से पहले हमें उन जो भी प्रूफ थे उनको मिटा दिया गया। और उसके बाद सिस्टम हमारा पेशेंस ऐसा चेक करना चाह रहा है, वो सिस्टम ये नहीं समझ पा रहा जो हम लोग अपने 15 साल एक डॉक्टर बनने के लिए लगा देते हैं और हम वो चाहते हैं कि इनको मेंटली वीक किया जाए। हम मेंटली वीक होने वाले नहीं हैं। हम 36-36 घंटे ड्यूटी दे के इतनी लॉन्ग ड्यूरेशन तक प्रिपरेशन करते हैं, सोसाइटी के लिए काम करते हैं। वो सोचते हैं इनको मेंटली वीक कर देंगे या फिर इनके प्रोटेस्ट को डाइवर्ट कर सकते हैं, ऐसा तो हम होने देंगे। हम भी चाहते हैं पब्लिक परेशान हो रही है, OPDs बंद है और जितना जल्दी हो सके हमें जस्टिस मिल जाता है, हम अपने काम पे लौट सकते हैं। यदि सरकार यही चाहती है कि इनका पेशेंस चेक करे तो हम पहले से बता दें हम यहाँ से हटने वाले नहीं हैं, चाहे कुछ भी करना पड़े। हम पिछले 9 दिन से इधर बैठे हैं और आगे भी बैठे रहेंगे जब तक जस्टिफाई नहीं होता।
कोलकाता के आरजीकर हॉस्पिटल में जो घटना घटी है 9 अगस्त को, काफ़ी दर्दनाक घटना है। ऑन ड्यूटी फीमेल महिला डॉक्टर का, जब वो अपनी ड्यूटी कर कर वापस आराम करने जा रही थी, उनका तब रेप और मर्डर हुआ है। और जब उनकी पोस्टमार्टम रिपोर्ट बाहर आई, वो काफ़ी मतलब दर्दनाक है जिस तरीके से उनको टॉर्चर करके मारा गया है। और इतना ही नहीं बल्कि अगले दिन उनको कहा गया था, उनके पेरेंट्स को कहा गया था कि ये एक सुसाइड है। उनका ये रेप और मर्डर उन लोगों ने छुपाने की कोशिश की है। ये कहा जा रहा है कि इसके पीछे काफ़ी बड़े बड़े लोग हैं, कोई पॉलिटिकल पार्टीज इन्वॉल्व है, इसीलिए अभी तक कल्प्रिट्स को पकड़ा नहीं गया है। पता नहीं, इतना टाइम लगता नहीं है केसेस में किसी कल्प्रिट्स को पकड़ के सज़ा देने में। इतने दिन हो गए, नेशन वाइड प्रोटेस्ट चल रहा है, हर एक मेडिकल कॉलेज के डॉक्टर्स रोड पर उतर आए हैं ताकि उनकी जगह होती है हॉस्पिटल में काम करना, लेकिन गवर्नमेंट के सिस्टम के फेलियर की वजह से डॉक्टर्स को रोड पर आकर यहाँ प्रोटेस्ट करना पड़ रहा है। लेकिन अभी भी गवर्नमेंट ना ही ईच से ऊँच नहीं हो रही है, ना ही कुछ रिस्पॉन्ड कर रही है। इसकी वजह से पेशेंट्स को जो है थोड़ी तकलीफ हो रही है, because अभी OPD और इलेक्टिव्स बंद है। हम लोगों ने इमरजेंसीज जारी रखी है, लेकिन अगर कुछ दिनों में गवर्नमेंट ने रिस्पॉन्ड नहीं किया, हमारी डिमांड्स पूरी नहीं की, अगर उस डॉक्टर को जस्टिस नहीं मिला, तो शायद आने वाले दिनों में हम हमारे इमरजेंसीज भी बंद कर देंगे।
Myself Sai Sandeep, second year UG, GMC Nizamabad. RG Kar medical కాలేజ్లో ఒక ఫీమేల్ డాక్టర్ సెకండ్ ఇయర్ పల్మనాలజిస్ట్ పీజీని అతి దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు. ఆ విషయం జరిగి ఇప్పటికీ 9 రోజులు 10 రోజులు అవుతున్నా కూడా నిందితుడు ఎవరో ఎవరు కనిపెట్టలేదు. ఇంకా సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది అంటున్నారు. దేశవ్యాప్తంగా ర్యాలీస్ జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ఓపీ సెలెక్టివ్స్ కూడా బంద్ చేయడం జరిగింది. అన్నీ జరిగినా కూడా ఇంకా ప్రభుత్వం ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు, ఇంకా ఎందుకు చర్యలు తీసుకుంటలేదు అనేది అర్థమవ్వట్లేదు. ఇంకొకటి, ఇప్పుడు ఒక అమ్మాయికి ఇలా జరిగి తన తను రేపుకున్న మర్డర్కి గురైంది కదా, ఈ భయంతో వచ్చే తరం వాళ్ళు డాక్టర్ అనేది కావడానికి కూడా భయపడతారు. ఇక మెల్లమెల్లగా డాక్టర్ల సంఖ్య తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ జస్టిస్ జరగకపోతే మెల్ల డాక్టర్ల సంఖ్య తగ్గిపోయి పేషెంట్స్ ఎక్కువైపోయి చాలా క్రిటికల్గా అయిపోతుంది పరిస్థితి. ఏంటిదంటే ఇప్పుడు ఇంటికాడ మాట్లాడుకుంటారు కదా, అట్లా ఏమని వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు కదా, ఏమని మన ఈ అమ్మాయి ఇట్లా చనిపోయిందంట, ఈ ప్రొఫెషన్ మనకెందుకు, ఈ అమ్మాయి ఇట్లా అయిందంట, మనకి ఈ ప్రొఫెషన్ ఎందుకు అనుకోండి ఇట్లా మాట్లాడుకుంటారు. ఇట్లా మాట్లాడుకొని ఏమవుతుంది, మెల్లమెల్ల ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఎవరు డాక్టర్స్ కావడానికి కూడా 10 సార్లు ఆలోచించాల్సి వస్తుంది. ఏంటిదంటే ఇప్పుడు జస్టిస్ జరిగితే తప్ప, లేదంటే జస్టిస్ జరగకపోతే మాత్రం రానున్న రోజుల్లో పక్కా ఎమర్జెన్సీస్ కూడా బాయ్కాట్ చేస్తామని చెప్తున్నా, బాయ్కాట్ చేస్తామనేసి చెప్తున్నాం అంతే.
मैं राजस्थान से बिलोंग करती हूँ। मैं मेरी MBBS की पढ़ाई अभी पूरी क्लियर करने के लिए राजस्थान से मेरे को तेलंगाना आना पड़ा, जो जिसमें 2 दिन लगते हैं मेरे को। तो अभी जैसी घटना चल रही है उस हिसाब से हम कैसे बोल सकते हैं कि हम राजस्थान से यहाँ आए, हमारी सेफ्टी की जिम्मेदारी कौन लेगा? हाँ, हमारे घर वाले भी नहीं है इधर, तो हमें कौन सेफ रखेगा यहाँ पे? हम कैसे कह सकते हैं उस चीज़ के बारे में? तो मेरा तो ये मानना है कि जस्टिस, वो जस्टिस बात की बात है। चलो हम कर रहे हैं, स्ट्राइक कर रहे हैं, 9 दिन से स्ट्राइक कर रहे हैं अभी, तो इस बात की क्या गारंटी है कि बाद में रेप होंगे कि नहीं होंगे? हम भगवान ना करे कल हमारे साथ ऐसा कुछ हो, किसी और के साथ कुछ ऐसा हो, तो सिस्टम कैसे जिम्मेदारी ले सकता है इस चीज़ की? कैसे कॉन्फिडेंट हो सकता है इस चीज़ पे कि आने वाले टाइम में ऐसा कुछ नहीं होगा? हम राजस्थान से इतनी दूर आए हैं, हमारी सेफ्टी कौन लेगा? बीच रास्ते में कुछ हो जाए, कुछ ना हो, तो सरकार से यही अपील है कि लोगों की सोच वही रहनी है। इतना सब कुछ स्ट्राइक करने से लोगों की सोच में हम जस्टिस चाहिए और कुछ नहीं।
గుడ్ మార్నింగ్ అండి. నేను NIZAMABAD జూడా ప్రెసిడెంట్ జితిన్. మా మెయిన్ డిమాండ్స్ ఏంటి అంటే సిపిఐ యాక్ట్ రావాలి, ఇంకా బాధితురాలకి జస్టిస్ జరగాలి. ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే నిన్న కూడా కోల్కతాలో ఇంకా ఇంత జరుగుతున్నా కూడా ఒక సెటప్ బౌండరీలో ఒక కొంత ఏరియా తీసుకొని వాళ్ళు 163 సెక్షన్ అమలు చేయడం జరిగింది. ఇంతకుముందు ఐపీసీలో 144 సెక్షన్ చేయడం జరిగింది. 5 పీపుల్ కన్నా ఎక్కువ గ్యాదరింగ్ అవ్వడం దాన్ని పర్మిషన్ ఇవ్వడం లేదు గవర్నమెంట్ అక్కడ. దాని అర్థం ఏంటి అంటే ఇప్పుడు మేము రైజ్ చేస్తున్న దానికి వాళ్ళు గొంతు నొక్కడానికి ట్రై చేస్తున్నారు. కానీ అలాంటి చేయడం వల్ల వాళ్ళకేదో తప్పు ఉందని వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఇవన్నీ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇది వాళ్ళు ఒక్క దగ్గర కోల్కతాలో ఆపితే సరిపోదు, కోల్కతా ఆపితే అది సరిపోద్ది అనుకుంటున్నారు. కానీ ఇది ఇండియా మొత్తం జరుగుతుంది ఇప్పుడు ఈ ప్రొటెస్ట్ అనేది. వాళ్ళు అక్కడ ఆపినంత మాత్రం ఆగదని చెప్తున్నాం వాళ్ళకి. ఆ గవర్నమెంట్ కానీ ప్రభుత్వ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వెంటనే స్పందించి దీనికి సరైన న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు ఒక మహిళకి న్యాయం చేయని ప్రభుత్వం ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? నాకు ఒకటే ఒక ప్రశ్న అండి. ఇలాంటి అత్యాచారాలు జరగకుండా చట్టాలు ఉన్నాయి, కానీ ఆ చట్టాలకి ఒక భయం, ఆ చట్టాలు ఇంప్లిమెంటేషన్లో సరిగా లేదు, ఆ చట్టాలు అంటే భయం లేదు. అందుకే ఇలాంటి ఇన్సిడెంట్స్, నిర్భయ, దిశ లాంటి ఇన్సిడెంట్స్ అయినా కూడా ఈ అభయ లాంటి ఇన్సిడెంట్స్ ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అంటే ఇలాంటి చట్టాలను ఇంప్లిమెంట్ చేసే దాంట్లో విఫలమైంది. అండ్ పూర్తిగా మన దేశంలో లా అండ్ జస్టిస్ పూర్తిగా విఫలమైందని ఒక్క ఇన్సిడెంట్ తోటి మనం తెలవచ్చు. ఇలాంటి అన్యాయాన్ని న్యాయబద్ధంగా పోరాడుతున్న మా గొంతుకను కూడా తొక్కనాకి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ప్రయత్నిస్తుంది. అండ్ ఇలాంటి గవర్నమెంట్లో, ఇలాంటి ఇండిపెండెంట్ ఇండియాలో ఒక డాక్టర్గా నాకే కాదు ఇక్కడున్న తోటి విద్యార్థులందరికీ బతకడం చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. వెంటనే ఇప్పటికైనా సెంట్రల్ గవర్నమెంట్ కానీ వెస్ట్ బెంగాల్ కానీ అండ్ జనాలందరూ, సంఘాలు, ఎన్జిఓస్, మిగతా మహిళా సంఘాలు అందరూ ముందుకొచ్చి ఆ గవర్నమెంట్ పైన, వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ పైన ప్రెషర్ పెట్టి ఇలాంటి దాదాగిరిని, ఇలాంటి రౌడీజాలని, ఇలాంటి లా అండ్ జస్టిస్ విఫలమైన లా అండ్ జస్టిస్ అని ఉన్న గవర్నమెంట్ని ప్రశ్నించాలని, ఆ బాధితురాలకి న్యాయం జరగాలని, మా వైద్యులకి రక్షణ కల్పించాలని, మీ వంతు మీరు సాయం చేయాలని కోరుకుంటున్నాం.